సంఖ్యాకాండము గ్రంథ పరిచయము ఉపోద్ఘాతము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండము గ్రంథము నాలుగవ పుస్తకం. ఈ పుస్తకంలో ముప్పై ఆరు అధ్యాయాలు ఉన్నవి. ముప్పై ఆరు అధ్యాయాలలో పన్నెండు వందల ఎనభై ఎనిమిది వచనములు ఉన్నవి. పన్నెండు వందల ఎనభై ఎనిమిది వచనములలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పదములు, వర్డ్స్ ఉన్నాయి. ఈ గ్రంథంలో యాభై తొమ్మిది ప్రశ్నలున్నవి. డెబ్బది రెండు దైవ వర్తమానాలు ఉన్నాయి. సంఖ్యాకాండము రచయ రచన రచయిత మోషే ప్రవక్త. సంఖ్యాకాండము వ్రాసిన కాలము క్రీస్తు పూర్వము బీసీ పద్నాలుగు వందల నలభై పద్నాలుగు వందల పది మధ్యలో. మనకు ఈ సంఖ్యాకాండములో ముప్పై ఎనిమిది సంవత్సరాల తొమ్మిది నెలల కాలం వర్ణించబడింది. ఇశ్రాయేలు జనాంగము మోషే నాయకత్వంలో ఐగుప్తు దేశమును విడిచి వచ్చిన తరువాత సీనాయి పర్వతము యొద్ద వారు ధర్మశాస్త్రాన్ని పొందుకున్నారు. సీనాయి పర్వతము యొద్ద దేవుడు వారికి ప్రత్యక్ష గుడారపు నిర్మాణము గూర్చి తెలియపరచగా మోషే ప్రత్యక్ష గుడారం తయారు చేయించాడు. వారు రెండవ సంవత్సరం మొదటి మాసం మొదటి దినాన సీనాయిని వారు ప్రత్యక్ష గుడారాన్ని నిలబెట్టారు. వారు బయలుదేరిన రెండవ సంవత్సరం మొదటి సంవత్సరము రెండవ నెల, మొదటి సంవత్సరము రెండవ నెల వారు వారి యొక్క ప్రయాణాన్ని సినాయి నుండి వారు ప్రారంభించారు. కనుక ఈ ప్రయాణాలు మనం చూస్తున్నప్పుడు రెండవ నెల మొదటి మాసము మొదటి దినము, నిర్గమకాండం నలభై పదిహేడులో సినాయి నుండి వారు బయలుదేరిన తేదీ. సంఖ్యాకాండములో ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీన, అంటే సినాయి విడిచిన ముప్పై దినాలకు ఈ సంఖ్యాకాండం యొక్క చరిత్ర ప్రారంభమైంది. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం నలభై వచనంలో నలభైవ సంవత్సరం పదకొండవ నెల ఒకటవ తేదీన అని రాశాడు. కనుక వారు ముప్పై ఎనిమిది సంవత్సరాల తొమ్మిది మాసాల హిస్టరీ మనకి ఇందులో కనిపిస్తుంది. ప్రధానంగా మనకు సినాయి నుండి వారు మోయాబుకు వచ్చేటప్పటికి ఒక ఫిఫ్టీన్ సెంటర్స్లో వాళ్ళు ప్రధానంగా తిరిగినట్లుగా కనబడుతుంది. ఈ యాత్రను కనుక మనం గమనించినట్లయితే దీనిలో నాలుగు ప్రధానమైన ముఖ్య వచనాలు మనకు కనిపిస్తాయి. సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనాల్లో దేవుడైన యెహోవా ఇజ్రాయేలు మొదటి తరము వారు వారు కనానులో ప్రవేశించరు, వాగ్దాన భూమిలో ప్రవేశించరు అని చెప్పినటువంటిది అతి ప్రధానమైన వచనం. ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు, పన్నెండవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలు కూడా ఇందులో మనకు ప్రధానమైనటువంటి వచనాలుగా కనపడతాయి. సంఖ్యాకాండాన్ని హెబ్రీ భాషలో బెమిద్బార్ అన్నారు. అంటే ఇన్ the wilderness, అరణ్యములో అని అర్థం వస్తుంది. సంఖ్యాకాండం అనే పేరు నంబర్స్ను సూచిస్తున్నప్పటికీ సెన్సెస్ రెండు పర్యాయాలు ఈ గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలీయుల జనసంఖ్యను లెక్కించమని మోషేకు ఆజ్ఞ ఇచ్చాడు.
మొదటి జనసంఖ్య, రెండవ జనసంఖ్య, అందుకనే దీనికి నంబర్స్ అనే పేరు వచ్చింది. అయితే దానితో పాటు దీనికి ఇంకా ఇతర పేర్లు ఉన్నాయి. కేవలం మొదటి అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయంలోనే జనసంఖ్యల లెక్కింపులు కనపడతాయి మనకు. మిగతా అధ్యాయాల్లో ప్రధానమైనటువంటిది అరణ్యయాత్ర. ఇందులో ఈ యొక్క మొదటి తరము వారు అవిశ్వాసము చేత అవిధేయులైనందున దేవుడు వారు తిరుగుబాటును బట్టి వారిని అరణ్యములో తిరుగులాడి నశించేటట్లుగా వారిని చేశాడు. తర్వాత మనం ఈ గ్రంథంలో ప్రధానంగా చూస్తున్నప్పుడు సణుగుల గ్రంథం అని కూడా అన్నారు దీన్ని. చరిత్రకారుడు టెర్టూలియన్ గ్రీకులో ఏమని పేరు పెట్టాడంటే అరిద్మాయి అని పేరు పెట్టాడు. అరిద్మాయి. దీన్ని లాటిన్ భాషలో న్యూమెరీ అన్నారు, ఇంగ్లీష్లో నంబర్స్ అన్నారు, తెలుగులో సంఖ్యాకాండం అన్నారు. అరిద్మాయి అనేటువంటి గ్రీకు భాష నుంచే అర్థమెటిక్ అనేటువంటి పదం వచ్చింది. కనుక ఈ యొక్క గ్రంథాన్ని కనుక మనం చూస్తున్నప్పుడు దీనిలో ప్రధానముగా రెండు జనసంఖ్యలు కనిపిస్తాయి. మొదటి జనసంఖ్య ఐగుప్తు దేశము నుండి వచ్చినటువంటి ఇశ్రాయేలీయులలో పురుషులు ఇరవై ఏండ్లు పైబడిన వారు లెక్కించబడ్డారు. పురుషులు ఇరవై ఏండ్లు పైబడిన వారు లెక్కించబడ్డారు. ఈ లెక్కించబడిన వారు ఆరు లక్షల కాల్బలంగా పిలువబడ్డారు. ఆరు లక్షల ఐదు వేల చిల్లర ప్రజలు. అలాగే మనకు ఈ మొదటి జనసంఖ్య మొదటి అధ్యాయము నుండి ఇరవై ఐదో అధ్యాయం వరకు కనబడుతుంది. మొదటి తరం ఇజ్రాయేలు అంటే ఐగుప్తు నుంచి వచ్చిన వారు. అరణ్యంలో పుట్టిన వారు ఇరవై ఆరు నుండి ముప్పై ఆరు వరకు ఉన్నటువంటి దానిలో వారిని లెక్కించబడి వారు ప్రయాణాలు చేసి ఉపదేశాలు పొంది కనాను వైపు వెళుతున్నారు. అది కనిపిస్తాం. మొదటి జనసంఖ్యలో ఐగుప్తు నుండి వచ్చినటువంటి వార వారిలో ఆరు లక్షల కాల్బలంలో యెహోషువ, కాలేబు తప్ప అందరూ కూడా అరణ్యంలో చనిపోయారు. అందుకే దేవుడు నలభై సంవత్సరాల సమయం తీసుకున్నాడు. వాస్తవంగా వారికి పదకొండు దినాల ప్రయాణం కాదేషు బర్నియా నుండి కనాను బార్డర్స్కి లెవెన్ డేస్ జర్నీ. అట్లాంటిది they took forty years, నలభై ఏండ్లు అరణ్యంలో తిరిగి. ఎందుకంటే అవిధేయులైన వారు రాలిపోయేటట్లుగా, అవిధేయులైన వారు రాలిపోయేటట్లుగా దేవుడు ఈ కార్యాన్ని వారి పట్ల జరిగించాడు. ఇక మనం ఈ యొక్క అధ్యాయాన్ని విభజించుకుంటే మొదటి పద్నాలుగు అధ్యాయాలు సీనాయి నుండి కాదేషుకు వారు వచ్చారు. మొదటి పద్నాలుగు అధ్యాయాల్లో మొదటి తరం యొక్క ప్రయాణం ఇది. పదిహేనవ అధ్యాయం నుండి ఇరవై అధ్యాయం వరకు ఈ మొదటి తరం వారు అరణ్యములో తిరుగులాడారు అవిధేయతను బట్టి. ఇరవై ఒకటవ అధ్యాయం నుండి ముప్పై ఆరు వరకు రెండవ తరం కనిపిస్తుంది. అందులో ఇరవై ఐదవ అధ్యాయం ముగింపుకు వచ్చేటప్పటికి మొదటి తరం సమూల నాశనం అయినట్లుగా కనబడుతుంది. ఈ ముప్పై ఆరు అధ్యాయాలలో కూడా మనం చూస్తున్నప్పుడు లెక్కించబడినటువంటి ఇజ్రాయేలు తరాలు యాకోబు కుమారుల్లో పదకొండు మంది, పన్నెండు గోత్రాలు. లేవీయులను లెక్కించలేదు. ఇది మనం గుర్తించాలి. కనాను వెళ్ళుటకు ఈ మొదటి తరము వారు నిరాకరించారు. అది దేవునికి ఆగ్రహం కలిగింది. కారణం ఏంటంటే కాదేశునకు మోషే చేరిన తరువాత మోషేకి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, పన్నెండు గోత్రాల నుండి వేగుల వారిని కనాను దేశానికి పంపమన్నాడు. కనాను దేశానికి వెళ్ళినటువంటి ప్రధానులు పన్నెండు మంది, కాలేబు యెహోషువ అందులో ఉన్నారు. వారు తప్ప, ఇద్దరు తప్ప పది మంది చెప్పినటువంటి మాటలకు, వేగు చూచి వచ్చి చెప్పిన మాటలకు భయపడి దేవునిపై అవిశ్వాసం ఉంచారు. కనాను ప్రజలు బలమైన వారిని విని తాము అక్కడికి వెళ్ళి చనిపోతామనే భయంతో దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఆహారం కొరకు, పానీయము కొరకు ఈ విధంగా వారు శోధిస్తూనే వచ్చారు దేవుణ్ణి. దేవుడు తీర్పు తీరుస్తాడు. అయితే క్షమించు దేవుడు కూడా పశ్చాత్తాపడిన తిరిగి సమకూర్చేవాడు కూడా, వాగ్దానాన్ని నెరవేర్చేవాడు కూడా. అబ్రహామునకు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని విడిపించబడిన మొదటి తరము వారు అవిశ్వాసము చేత పొందలేకపోయారు. రెండవ తరం వారు కృపచేత పొందుకోగలిగారు. కనుక దేవుడు వాగ్దానం నెరవేర్చేటువంటి దేవుడిని మనకు అర్థం అవుతోంది. మొదటి తరం ఐగుప్తులో పుట్టిన తరం అరణ్యంలోనే నశించింది. అరణ్యంలో పుట్టినటువంటి తరం కనానుకు చేరుకోగలిగింది.
కాదేశు నుండి వెళ్ళినటువంటి ఆ స్పైస్ వేగుల వారు చాలా అద్భుతమైన దేశాన్ని చూచారు, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని చూచారు. కానీ అవిశ్వాసపడ్డారు. దేశం మంచిదే, కానీ దానిలో జనులను చూచి భయపడ్డారు. అనాకీయులు ఉన్నారు అక్కడ, బలమైన దేహం, దారుఢ్యం కలిగిన వారు ఉన్నారని భయపడ్డారు. విభజనలో మనం గమనించినప్పుడు మొదటి పద్నాలుగు అధ్యాయాలు మూడు విభజన. ఒకటి జనాభా లెక్కలు ఒకటి నుండి నాలుగు, ఉపదేశములు ఐదు నుండి పది అధ్యాయాల మధ్య, ప్రయాణాలు పదకొండు నుండి పద్నాలుగు అధ్యాయాల మధ్య, ఇక పదిహేను నుండి ఇరవై అధ్యాయాల మధ్య అరణ్య యాత్ర. అందులో వారు మొదటి తరం వారు కూలిపోవుట ప్రారంభమైంది. ఆ తర్వాత మనం చూస్తున్నప్పుడు ప్రధానముగా ఇరవై ఒకటి నుండి ముప్పై ఆరు మధ్య నూతన తరం వారు ప్రయాణములు చేస్తూ నూతన ఉపదేశములను పొందుకొని వారు కనాను వైపు నడిచినట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తారు. తర్వాత మనకి క్రొత్త నిబంధనలో మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం మనకు పన్నెండవ వచనం యొద్దకు వచ్చేటికి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, చరిత్ర మనకు మాదిరిగా ఇవ్వబడింది, ఎగ్జాంపుల్గా ఇవ్వబడింది. రోమాపత్రిక పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో పౌలు గారు కూడా అదే చెప్పాడు. దృష్టాంతాలుగా మనకు చరిత్ర కనపరచబడింది. కనుక సంఖ్యాకాండములోని దృష్టాంతమైన మొదటి తరపు అవిశ్వాసము, పాపము, న్యూ టెస్ట్మెంట్ పీరియడ్లో కూడా అవిశ్వాసులైన వారు, పాపులైన వారు ఏ విధంగా నశిస్తారో విశ్వాసం కలిగిన వారు మాత్రమే కృపచేత మాత్రమే ఆధ్యాత్మిక కనానులో ప్రవేశిస్తారనేది మనకు చెప్పబడింది. తర్వాత కొన్ని సూచనలు కనబడతాయి. సంఖ్యాకాండంలో చెప్పబడిన కొన్ని మాటలు క్రొత్త నిబంధనలో మనకు కానవస్తాయి. పంతొమ్మిదో అధ్యాయంలో ఎర్ర పెయ్యని గురించి రాశాడు. అది క్రీస్తుకు ఆయన బలికి ఆ ఎర్ర పెయ్యి యొక్క బలి ప్రత్యేకంగా ఛాయగా కనిపిస్తుంది. ఇరవై ఒకటో అధ్యాయంలో ఇత్తడి సర్పాన్ని మోషే ఎత్తాడు. తాపకరమైనటువంటి సర్పములు కరిసిన వారు ఆ ఇత్తడి సర్పమును చూచినప్పుడు వారు లేచారు. అలాగే క్రీస్తు శిలువ మీదకు వెళ్ళటం ద్వారా తీర్పు పాపమునకు విధించబడి ఇత్తడి తీర్పును సూచిస్తుంది.
క్రీస్తును చూచిన వారు బ్రతుకుతారు, యేసు వైపు చూచిన వారు బ్రతుకుతారని కనబడుతుంది. అలా ఇరవై నాలుగో అధ్యాయంలో బిలాము ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదహారు వచనంలో చెప్పిన వేకువ చుక్క, యేసుక్రీస్తు ప్రభువారు రారాజు, ఆయన బిలాము పొందిన దర్శనంలో అంత్యకాలంలో యూదా నుండి రాజదండం తొలగిపోదని, ప్రభు వస్తున్నాడని, యాకోబులో నక్షత్రం ఉదయిస్తోందని చెప్పిన మాటలన్నీ ప్రభువుని బట్టి నెరవేరినట్లుగా మనకు తెలియబడుతుంది. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు ఈ సంఖ్యాకాండంలో ప్రధానంగా సినాయి, పారాను, మోయాబు ఈ ప్రాంతాలు ప్రధానంగా వీరు ప్రయాణాలు చేసినట్లుగా మనకు కనబడుతుంది. సంఖ్యాకాండములో మనకు ప్రధానంగా ముఖ్యమైనటువంటి కొన్ని వృత్తాంతాలు కనిపిస్తాయి. వాటిల్లో మోషే యొక్క అక్కగారు మిరియాం మోషేపై తిరుగుబాటు చేసి కుష్ఠమునకు గురైనట్లుగా కనబడుతుంది. అలాగే అహరోను యొక్క మరణం ప్రత్యేకంగా కనబడుతుంది. ఇందులో మనకు ప్రాముఖ్యమైనటువంటి వృత్తాంతాల్లో ఇదొక ప్రత్యేక వృత్తాంతం, అహరోను యొక్క మరణం. అలాగే బిలాము యొక్క చరిత్ర, ఇశ్రాయేలు శపించటానికి బాలాకు అనేటువంటి రాజు బిలామును తీసుకెళ్ళాడు. అదొకటి మనకు అద్భుతమైనటువంటి చరిత్ర మనకు కనపడుతుంది. అలాగే ఆశ్రయపురములను గూర్చినటువంటి ప్రత్యేకమైనటువంటి వివరణ ఇందులో మనకు కనబడుతుంది. అంతేకాదు, అద్భుతమైనటువంటి సందేశాలు, ఆధ్యాత్మిక పాఠాలు దీని నిండా కూడా మనకు స్పష్టంగా పుష్కలంగా కనపడుతుంది. కనుక సంఖ్యాకాండ ధ్యానాలు మనకు దీవెనకరంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను.